Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? వీడియోస్ అయితే చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. కొంచెం టైం పడుతుంది రెగ్యులర్ వీడియోస్ రావడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏం చేస్తున్నారు వదిన మరదలు అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో చెట్లని ఇక్కడికి పంపించిందనమాట. ఇక్కడ పంపించిందనమాట. తను పంపించే చాలా రోజులు అవుతుంది. అవి భూమిలో పెడదామంటే కోమలి వర్షాలు పడని అక్క అప్పుడే పెడదామన్నది. అందుకే ఇన్ని రోజులకు వాటికి ముహూర్తం వచ్చిందనమాట. ఇప్పుడు ఇవి స్టార్ట్ చేసాం. ఏదో నేను చేద్దామని మట్టి తీయడానికి ట్రై చేశాను, అది నా వల్ల కాలేదు. కోమలి ఏదో ట్రై చేసింది, ఇది మా ఇద్దరి వల్ల కాలేదు. లాస్ట్లో మా సార్ వచ్చి మొత్తం తవ్వారనమాట. ఆ వీడియో తీయలేదు. చూడండి, తనకట చల్లబడింది వాతావరణం, చెమటలు కారిపోతున్నాయి అని చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గులాబీ చెట్లు, ఈ మొత్తం ఒక 3-4 తీర్లు ఉన్నాయి. నాకు చాలా ఇష్టం అండి పింక్ కలర్ గులాబీ, అది కూడా ఉంది అనమాట. ఈ ఒక మొక్క నేను పెట్టాను. మా సార్ వచ్చేసి మట్టి మొత్తం నేను చూసుకుంటాను, నువ్వు ఆడ పెట్టి వెళ్ళిపో అని చెప్పేశారు. అందుకే దాన్ని నేను తర్వాత టచ్ కూడా చేయలేదు, కొంచెం ఏదో మట్టి అలా అనేసి వదిలేశాను. నాకు మొక్కలు ఒకప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే. చామంతి, గులాబీ, కూరగాయల విత్తనాలు, పండ్లవి అలా చాలా పెట్టేదాన్ని. అసలు ఎంత ఇంట్రెస్ట్ అంటే అసలు మాకు ఒక కాకర తీగ, చిన్న చిన్న కాకరకాయల చెట్టు ఉండేది. దానికైతే పందిర్లాగా వేసి మాకు 3-4 డేస్కి దానికి 2 కిలోలు కిలో కాయలు వెళ్ళేదన్నమాట. ఒక అంటే పాత ఇంట్లో ఉన్నప్పుడు అట్లా మొక్కలు ఇంట్రెస్ట్ చాలా ఉంటుండే. కానీ ఇప్పుడు అసలు ఆ ఇంట్రెస్ట్ ఎక్కడ పోయిందో ఏమో. మొక్కలు చూద్దామన్నా కానీ అంత ఇంట్రెస్ట్ రావట్లేదు, అంత ఓపిక కూడా లేదు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఒక మొక్క నేను పెట్టాను, ఇంకొక రెండేమో కోమలి పెట్టేసింది. ఇవన్నీ వర్షం పడ్డ తర్వాత మందు ఉన్నది వీటికి, యూరియా అవి అంటారు, మీకు ఎంతమందికి తెలుసో లేదో. యూరియా అలాగే పూల గినక మొక్కలకు వేసే మందు కూడా మా సార్ తీసుకొచ్చారు. అవన్నీ తర్వాత ఒకరోజు మళ్ళీ పెడదామక్క వేద్దాం అన్నది. ఇప్పుడు పెట్టిన రోజే ఏం వేయొద్దంటే ఇక నేను మొక్కలకి ఏం వేయలేదు. తర్వాత వీటి చుట్టూ ఇట్లా రౌండ్గా వాటర్ పోకుండా ఇట్లా చేశానన్నమాట. మొక్కలకు మందు వేసేది. అలాగే ఇంకొన్ని చెట్లు వేరే సైడ్ పెట్టాను, అవి కూడా ఒక వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.